ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, పరలోకమందున్న మా ప్రభా, స్తుతుల సింహాసనపై ఆసీనుడైన తండ్రి, సార్వభౌమ సర్వాధికారి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా ప్రభా, మీ స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గత సంవత్సరం అంతయు ప్రభా మీ సన్నిధి మాకు తోడుగా ఉండి మమ్మల్ని మాకు ఇచ్చిన సేవ పరిచర్యను దీవించి ఆశీర్వదించి నడిపించిన విధానాన్ని బట్టి మీ నామమున కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ 2026 సంవత్సరం బట్టి నీకు వందనాలు నా తండ్రి. ఇదిగో ప్రభా, మా సహవాసాన్ని తండ్రి, యూపీఎఫ్ సహవాసాన్ని ప్రభా, అనేక సంవత్సరాల నుండి ప్రభా యొక్క సహవాసాన్ని ప్రభా, మీ దాసుడు తండ్రి ప్రకాశయ్య గారిని ప్రభా అభిషేకించి తండ్రి, ఈ సహవాసాన్ని మీ ఆత్మచేత నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సేవకుల యొక్క ప్రభా పరిస్థితి ప్రభా మీరెరిగిన దేవుడు కనుక ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న ప్రతి ఒక్క సేవ పరిచర్య ప్రభా మీ సేవకులను దీవించండి, ఆశీర్వదించండి. సేవకుల యొక్క లోటుపాట్లు తీర్చమని ప్రార్థిస్తున్నాం. సేవకులను సంఘంలో బలముగా వాడుకునే సహాయం చేయండి. సేవకుల ప్రభా ఇచ్చిన ప్రభా సంఘాన్ని అభివృద్ధి చేయమని ప్రార్థిస్తున్నాం. మందిరం లేని వారికి మందిరం కట్టమని ప్రార్థిస్తున్నాం. స్థలం లేని వారికి స్థలంలో మనం ప్రార్థన చేస్తున్నాం నాయన. వాహనం లేని వారికి వాహనాల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మ లేని వారికి ఆత్మ దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇంకా సంఘము విస్తరింపజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సంవత్సరం అంతా ఈ కృపాక్షేమాలతో మీ సేవకుల ప్రభా బహుబలముగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం నాయన. ఏడంతల ఆత్మతో ప్రభా అభిషేకించండి తండ్రి. ఇంకా సేవ విస్తరింపజేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి సేవకురాలు కూడా ప్రభా బలమైన సాధనంగా పనిముట్టిగా తండ్రి, సువార్తరాలు ప్రభా ఆత్మీయ తల్లిగా ప్రభా వాడుకోమని ప్రార్థిస్తున్నాం నాయన. ఆత్మ వరములు, ఆత్మ ఫలములు, ఆత్మ దీవెనలు, ఆత్మ కటాక్షం తండ్రి నీ బిడ్డల మీద ప్రభా అభిషేకం తైలముతో నింపు బలముగా సంఘంలో ప్రభా ప్రతిరోజు తండ్రి విరామం లేకుండా ప్రభా బలముగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం నాయన. సంఘ కార్యక్రమాలన్నీ కూడా నీ ఆత్మచేత నడిపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంఘంలో నూతన ఆత్మలను చేర్చండి, యవనస్తులు చేర్చండి. సువార్త ప్రభా ప్రతి ఒక్క సంఘం జరిగేలా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ రాజ్యం కట్టడానికి మాకు సదావకాశం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ సహవాసాన్ని ప్రభా మీ రాకడ వరకు ప్రభా మీ ఆత్మచేత నడిపించి సహాయం చేయమని ప్రభా ఈ దినం జరుగుతున్న ఇక తండ్రి ప్రభా యొక్క సహవాసాన్ని సంఘ కాపరిని ప్రభా మరి అధ్యక్షులు వారి దినం చెప్తున్న ఆ వాక్య విషయంలో తండ్రి మమ్మల్ని అందరినీ ఆత్మచేత నడిపించి సహాయం చేయమని, మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి మహిమ తెచ్చుకోమని, మహిమ ఘనత కీర్తి ప్రభావాలు పొందుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థన సమర్పించుకుంటున్నాం మా పరమ తండ్రి.